నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఈ మధ్య 1కి 5 సార్లు బాగా గుర్తు చేసుకుంటే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొచ్చి మేము చేసేది ఏం చేయాలో చేసేస్తాము అన్నారు. ఏపీ పోలీస్ అధికారులకి ఒక మాటలో చెప్పాలంటే వార్నింగ్ ఇచ్చారు ఇక్కడ పనిచేసేటువంటి అధికారులకి. సరే, ఇది ఎందుకు చెప్తున్నాను అనేది నేను చెప్పే దాంట్లో మంచి చెడు అనేది దయచేసి మీకు అర్థమైన లాంగ్వేజ్లో అర్థమైన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే కోరుతున్నాను. ఈ ఫోటోలో మనం చూపిస్తున్నటువంటి వ్యక్తి పేరు సతీష్ కుమార్. ఈయన 40 ఏండ్ల, ఇతని వయసు 40 ఏండ్లు అనమాట. ఈయనకి 3 ఏండ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఈయన చేసిన తప్పల్లా ఒకటే, తప్పు అంటారో ఒప్పు అంటారో న్యాయంగా పనిచేయడం అంటారో తెలియదు, కానీ ఈయన చేసింది ఏంటంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీకి కావచ్చు, తిరుమలలో కావచ్చు అనేక విధులు నిర్వహించాడు. ఆ విధుల్లో భాగంగా విజిలెన్స్ అధికారిగా పనిచేశాడు టీటీడీకి సంబంధించి. ఆ మధ్య మనకు బాగానే గుర్తుంటుంది, ఏది రవికుమార్ అనేటువంటి ఒక వ్యక్తి విదేశాల నుంచి వచ్చినటువంటి డాలర్లు గీలర్లు అన్నీ ఎత్తుకొని పంచి కింద పెట్టుకొని బయటికి పోయినప్పుడు, సార్ పలానా ఆయన దొంగతనం చేశారు సార్, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ తీయండి అని చెప్పి ఆ రోజున టీటీడీకి ధర్మకర్తగా ఉండే వాళ్ళు కావచ్చు, టీటీడీ బోర్డు మెంబర్గా ఉండేవాళ్ళు కావచ్చు, లేకుండా ఉంటే టీటీడీ చైర్మన్ కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, లేకుండా ఉంటే కరుణాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ ఈయన విన్నవించుకొని సార్ దానిపైన ఖచ్చితంగా విచారణ చేయాల్సిందే, దేవుడు సొమ్ము తీసుకొని ఏడుకో తీసుకెళ్ళిపోతున్నారు, కొన్ని వందల కోట్లు మాత్రం సంపాదించేట్టు నాకైతే డౌట్లు ఉన్నాయి, ఖచ్చితంగా చెక్ చేయండి సార్ అని చెప్పి ఆయన ముందుకొచ్చి మాట్లాడినటువంటి వ్యక్తి. పాపం ఆయన ఆ రోజు కూడా ఆయన పేరు బయటకైతే రాలా, ఎందుకంటే ఎవరు నొక్కినారో కానీ ఆయన గొంతు పాపము పూర్తిగా సప్రెస్ చేసేసారు. తర్వాత ఆయనకి లభించినటువంటి ఏదంటే దాన్ని రివార్డో గివార్డో అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారి లాంగ్వేజ్లో, ఆయనకు లభించినటువంటి పలానా రివార్డు ఏంటంటే ఆయన సీదా తిరుచానూరుకి డిమోషన్ మీద పంపించేశారు. ఏమని, ఏవిఎస్ఓ అనే దాన్ని ఒక గ్రేడ్ ఇచ్చేసి అక్కడ పంపించారు తిరుచానూరు ఆలయానికి. తర్వాత ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం మారేటువంటి ఏ క్రమంలో తిరుచానూరు నుంచి ఆయన సీదా గుంతకల్కి వచ్చేసాడు. గుంతకల్ రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో అక్కడ పనిచేసుకుంటూ ఆయన విధులు ఆయన నిర్వహించుకుంటా ఉన్నాడు. కానీ లాస్ట్ 2 నెలల నుంచి మనం మాట్లాడుతున్నటువంటి పరకామణి కేసు అనేది సర్కిలేకి వచ్చేసింది. అందరి నోట అదే మాట, పరకామణి కేసు దేవుడు డబ్బులు తినేయడం ఏంద్రా అని చెప్పి యావత్ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. చెట్ల కింద ఉన్నటువంటి ముసలోళ్ళు కూడా చర్చలు చేస్తూ ఉన్నారు, దేవుడు డబ్బు తినడం ఏంద్రా, అంత ఘోరమైంది, ఆ పాపం ఎవరు చేశారా అని చెప్పి. దాంట్లో కీలక పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు విజిలెన్స్ అధికారులుగా పనిచేసినటువంటి ఇటువంటి సతీష్ కుమార్ లాంటి వ్యక్తులు కావచ్చు, లేకుండా ఉంటే ఆ రోజు ధర్మకర్త మండలిలో మంచి వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరిపైన విచారణ అంటూ నెమ్మది నెమ్మదిగా నోటీసులు ఇవ్వడం, విచారణకు వచ్చి మీకు తెలిసిన నిజాలు చెప్పండి అని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సిట్టు పెట్టిందో వాళ్ళు పిలిచారనమాట. ఈ క్రమంలో ఏదైతే మనం ధర్మారెడ్డి కావచ్చు, లేకుంటే bhumana karunakar reddy కావచ్చు, yv subbareddy కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారంటే సుప్రీంకోర్టు వరకు పోయి మాకు ఏపీ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదు, ఏదైనా చేసేటికంటే మీరే చేయండి, అని చెప్పి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది సుప్రీంకోర్టులో. ఆ సుప్రీంకోర్టు ఇమీడియట్గా ఏం చేసిందంటే సిబిఐకి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇద్దరు మంచి పోలీస్ అధికారులు, ఇంకా ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసి తిరుమలలో కల్తీ లడ్డు ఏదైతే వ్యవహారం ఉన్నదో ఆ వ్యవహారాన్ని బయటికి తీయమని లాగడం జరిగింది. అదేవిధంగా ఈ క్రమంలో పరకామణి కేసు ఏదైతే ఉన్నదో, అంటే పరకామణిలో డబ్బులు ఇచ్చేటప్పుడు ఆ డబ్బులు దొంగతనం చేసి కొన్ని వందల కోట్లు సంపాదించి వైసీపీకి అప్పగించారు. అంటే ఆ రోజున కేవలం ఆయన వందల కోట్లు సంపాదిస్తే రవికుమార్ అనేటువంటి వ్యక్తి 12 కోట్ల రూపాయలు వెనక్కిచ్చే విధంగా ఆ రోజు డీల్ చేసుకోవడం జరిగింది సీదా లోకాయుక్తలో. దానికి మనస్తాపం చెందినాడు సతీష్ కుమార్. కానీ ఆయన పర్సనల్గా తీసుకునేది ఏం లేదు. ఆయనకి నేను చెప్పినట్టు 3 ఏళ్ళ కొడుకు కాబట్టి ఆయన విధులు ఆయన నిర్వహించుకుంటా ఉన్నాడు. ఆయనకి ఏమి సంబంధం లేదు ఈ కేసుతో. ఆ రోజు ఆయన ధర్మంగా న్యాయం వైపు నిలబడటమే ఆయన చేసినటువంటి తప్పు. ఆ రోజు రవికుమార్ పైన ఆయన కేసు ఏదైతే పెట్టాడో, ఒకవేళ లాలూచి పడేట్టుకంటే ఏకంగా 1.5 కోటి 2 కోట్ల డిమాండ్ చేసింటే ఆయన బాగుండి ఉండొచ్చు, ఆయన కుటుంబం బాగుండి ఉండొచ్చు. కానీ ఈయనకు లభించినటువంటి ఏ బహుమతి చూడండి, రైల్వే ట్రాక్ పైన విగతజీవిగా పడిపోయినాడు. ఎక్కడంటే తాడిపత్రి నియోజకవర్గం కేంద్రంగా రైల్వే ట్రాక్ పైన అలా పడిపోయినాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? వైసీపీ వాళ్ళు, నేను స్టార్టింగ్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి వాళ్ళైనా సప్త సముద్రాల అవతలున్నా కూడా నేను లాక్కొస్తానని. అటువంటిది ఒక పులిజోలు పోతే భయం, పులిజోలు పక్కన పెట్టండి, ఆ పులి పిల్ల జోలు పోయినా భయమే. నేను అంటాను ఇక్కడ పులి జగన్మోహన్ రెడ్డి అయితే ఆ పులి పిల్లలు yv subbareddy లేకుంటే bhumana karunakar reddy ఇటువంటి వాళ్ళు పులి పిల్ల కన్నా ఏదైనా దెబ్బ తగిలితే ఆటోమేటిక్గా ఆ గాయము పెద్ద పులి కూడా తగులుతుంది. వాస్తవంగా ఇక్కడ ఈ యొక్క yv subbareddy కానీ లేకుండా ఉంటే bhumana karunakar reddy కానీ ఏదైనా దెబ్బ తగిలితే, అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్స్ అయితే చెప్తున్నాను, వీళ్ళకి దెబ్బ తగిలితే ఆటోమేటిక్గా పెద్ద తల్లి తగులుతుంది కదా. వీళ్ళు చేసినటువంటి గతంలో తిరుమల కేంద్రంగా కావచ్చు, టీటీడీ కేంద్రంగా కావచ్చు, ఆ టీటీడీలో ఆ నిధులు ఏదైతే ఉపయోగించుకొని శారదా పీఠానికి అప్పనంగా అధికంగా భూములు అప్పగించి ఆ శారదా పీఠం ద్వారా షెల్ కంపెనీల ద్వారా అనేక కోట్లు సంపాదించడం కావచ్చు, లేకుంటే కల్తీ మద్యం ద్వారా ఒక నెయ్యి, ఒక బ్రాండెడ్ నెయ్యి దాదాపు 450 రూపాయల పైన వెలవుతూ ఉంటే ఏకంగా 320 రూపాయలకే కొనడము అంటే దాంట్లో ఎంత లోటుపాట్లు ఉంటాయి. ఆ కల్తీ నెయ్యి అంత సులభంగా ఏది బ్రాండెడ్ నెయ్యి 500 రూపాయలు అయితే ఉంటే ఇది 320 రూపాయలకి ఎట్ట వస్తుంది? బేసిక్ లాజిక్ అనేది ఉండదా? అంటే బోలేబాబా డైరీ కావచ్చు, లేకుంటే పలానా డైరీ కావచ్చు, అంత సులభంగా ఎట్టగలుగుతున్నారు అంటే నిన్న మనం చేసినటువంటి ఒక వీడియోలో కూడా ఒక పేపర్ క్లిప్ ఆధారంగా నేను క్లియర్గా చెప్పినాను. పలానా డాల్డా కావచ్చు, పలానా కెమికల్ కావచ్చు, లేకుండా ఉంటే ఈ పామాయిల్ కావచ్చు, ఇటువంటి అనేక మిశ్రమాలు కలిపి తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర కాంట్రాక్టులు తీసుకోవడం. 326 రూపాయలు అనేది పేపర్ పైన, అది కేవలం ఖర్చు పడేది 76 రూపాయల నుంచి 98 రూపాయలు చేంజ్ ఖర్చు పడుతుంది. అంటే ఎక్సెస్ అమౌంట్ ఏదైతే పేపర్ పైన ఉన్నదో 326 రూపాయలు అన్అఫీషియల్గా వీళ్ళ ఖాతా లేకపోతుంది. ఆ రోజు ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ రకంగా తిరుమలని భ్రష్టు పట్టించేశారు. అటువంటి వాటిల్లో అనేక నిజాలు బయటకు వస్తాయని చెప్పి ఈ మనిషిని, ఇటువంటి మనిషిని చంపేశారు. ఇది క్లారిటీగా నాకు చూస్తూ ఉంటే పరిటాల రవి గారి కేసు ఏ విధంగా అయితే నడిచిందో, లేకుండా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏ విధంగా అయితే నడిచిందో అదే విధంగా ఈ పరకామణి కేసు కావచ్చు, లేకుండా వైవి సుబ్బారెడ్డితో పాటు ధర్మారెడ్డి కావచ్చు, yv subbareddy కావచ్చు, ఇటువంటి వాళ్ళు పెద్ద తలలు ఇన్వాల్వ్ అయినప్పుడు ఇటువంటి వాళ్ళకి ఇదే గతి పడుతుంది అనేది నాకు ఖచ్చితంగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దాదాపు 6-7 ఏళ్ళ నుంచి సాగుతూనే ఉన్నది. ఈ క్రమంలో 6-7 మంది చచ్చిపోయినారు. ఇప్పటికైనా సరే మించిపోయింది ఏమీ లేదు. పాపము ఆయన బిడ్డకి ఎవరు ఇంకా చూసుకునే వాళ్ళు ఎవరు, 3 ఏళ్ళ బిడ్డ అంట, ఎంతో జీవితాన్ని ఊహించుకుంటారు, గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించారు. ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరు ఏ అధికారులు అడిగినా కూడా ఈ రోజున అన్ని మీడియాల్లోనూ లేకుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ కూడా బయటకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితి. పలానా సతీష్ కుమార్ మంచి ఆయన, పాపం ఆయనకి ఎందుకు ఈ అవస్థ పడిందో, లేకుంటే ఆయన ఎందుకు ఈ మాత్రం మరణం అంత భిన్న సమీపించిందో మాకైతే అర్థం కాలేదు. దీంట్లో ఏ రాజకీయ కుట్రలు ఉన్నాయో ఖచ్చితంగా వెలికి తీయాలని చెప్పి చెప్తున్నారు. ఇది అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అనేక సీసీ కెమెరాలు ఉంటాయి. రైల్వే స్టేషన్ బయట ఆ రోడ్లు ఏదైతే ముఠా వచ్చి చంపేసి ఉంటారో వీళ్ళందరూ బయటికి వచ్చి పట్టుబడాలా అంటే పోలీస్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి ఈయన మరణానికి ఎవరైతే కారకులైనారో వాళ్ళని ప్రజా కోర్టులో కాదు కదా చట్టం దృష్టిలో నిలబెట్టాలని చెప్పి నేనైతే ఖచ్చితంగా కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తామని చెప్పి పోలీసు వ్యవస్థ పైన ఏదైతే ఆయన దురుసుగా అహంకారంతో ప్రవర్తించారో అటువంటి పోలీస్ అధికారులు ఈ రోజున మేల్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ సతీష్ కుమార్ రూపంలో ఖచ్చితంగా అందరి దృష్టిలో ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ధన్యవాదాలండి.